ఈ వీడియోలో మనము వర్బ్కు సంబంధించి బిట్స్ను ప్రాక్టీస్ చేయబోతున్నాము. Fill in the blanks with suitable verb forms. So his teeth dash dirty. Is, are, has, have. ఇక్కడ టీత్ అనేటువంటిది ప్లూరల్ కాబట్టి మనం ఇక్కడ ఏం ఉపయోగిస్తామంటే ఆర్ అనేటువంటిది ఉపయోగిస్తాం. His teeth are dirty. Next bit, one by one all my friends gone. Have, has, is, have been. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏ హ్యావ్ అవుతుంది. One of my books dash stolen by one of my classmates. Has, have been, has been, are. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ ఏమొస్తుంది ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆన్సర్ వచ్చేసి హ్యాస్ బీన్ అవుతుంది. అంటే సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. He dash not oppose me. He dash not oppose me. Dare, dares, did dare, was dare. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి కరెక్ట్ ఆన్సర్ డేర్. కానీ మనము ఇక్కడ హీ ఉంది కాబట్టి జనరల్గా ఏం చేసేస్తామంటే థర్డ్ పర్సన్ సింగులర్ ఉన్నప్పుడు ఉన్నటువంటి వర్బ్కు ఎస్ కానీ ఈఎస్ కానీ తగిలించి డేర్స్ అని రాస్తాము. కానీ అక్కడ రాయొద్దు ఇక్కడ, ఎందుకంటే ఇక్కడ డేర్ ఎందుకు ఉపయోగించామంటే ఇది మోడల్ వర్బ్గా ఇక్కడ మనం ఉపయోగించడం జరిగింది. So he dare not oppose me. Next bit, how I wish she dash here. Was, were, would, were. Answer B అవుతుంది. ఇక్కడ ఆన్సర్ అనేటువంటిది ఏమవుతుందంటే B. Okay, next, he behaved as if he dash our master. Could be, would be, is, were. Answer D. Past టెన్స్కి సంబంధించి ఇవి కండిషనల్ సెంటెన్స్ కాబట్టి ఆ రూల్ ప్రకారం ఇక్కడ మనము వర్ను ఇక్కడ రాయవలసి ఉంటుంది, right? He behaved as he were our master, right? Next, It is high time you dash studying hard. Started, start, have started, should start. Answer A, started. Next bit చూద్దాము. The chief engineer and manager of the factory dash coming for inspection. Right, ఇక్కడ మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయాలి. Are, have been, is, were. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే ఈజ్ అవుతుంది. మీకు వచ్చే డౌట్ ఏంటిదంటే the chief engineer next manager, ఇక్కడ రెండు ఇద్దరు ఉన్నారు కదా అనే ఆలోచనతోటి మనం ఏం చేస్తామంటే ఆర్ ఉపయోగిస్తాం. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటిదంటే the chief engineer and manager of the factory ఇద్దరు కూడా, ఈ చీఫ్ ఇంజనీర్ మేనేజర్ ఇద్దరు కూడా ఒక్కళ్ళే అయితే, ఒక్కళ్ళే అయినప్పుడు మనము ఈజ్ ఉపయోగిస్తాం. ఒకవేళ వీళ్ళిద్దరూ సపరేట్ అయితే అప్పుడు ఆర్ ఉపయోగిస్తాం. ఇక్కడైతే ఒక్కళ్ళే అని భావించి మనము ఈజ్ ఉపయోగించాలి. ఇదే బిట్టును మళ్ళీ నేను మీరు కన్ఫ్యూజ్ అవుతారనే ఆలోచనతోటి కింద ఇచ్చాను. సో ఒకసారి ఆ బిట్టు కూడా చూద్దాము. The chief engineer and the manager of the factory dash coming for the inspection. So ఇక్కడ ఏం ఉపయోగించాలని చెప్పుకున్నాము? వీళ్ళిద్దరూ సపరేట్ అయినప్పుడు అప్పుడు మనము ఆర్ ఉపయోగిస్తాం. Right. Next next bit, you or Ram dash responsible for it. గుర్తుపెట్టుకోండి, you or Ram dash responsible for it, ఇది వెరీ ఇంపార్టెంట్ బిట్. ఇక్కడ you are Ram తర్వాత ఏ హెల్పింగ్ వర్బ్ను ఉపయోగిస్తాం? Are, is, were, have been. Right. ఇంట్లలో ఏ హెల్పింగ్ వర్బ్ను మనం ఇక్కడ ఉపయోగిస్తాం? గమనించాల్సిన విషయం ఏంటిదంటే, ఇక్కడ మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటిదంటే, ఆర్ కనుక ఉన్నట్లయితే రెండు నౌన్ల మధ్య కానీ, రెండు ప్రనౌన్ల మధ్య కానీ, లేదా ఒక నౌన్ ఒక ప్రనౌన్ మధ్య కానీ ఆర్ కనుక ఉన్నట్లయితే అప్పుడు మనము సింగులర్ హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి. అదే ఏ అండ్ అండ్ గనక వాటి మధ్య అండ్ గనక ఉన్నట్లయితే అప్పుడు ప్లూరల్ను ఉపయోగించాలి. అంటే ఇక్కడ అర్థం ఏంటిదంటే ఆర్ ఉపయోగించినప్పుడు అతను లేక ఇతను అంటే ఎవరో ఒకళ్ళు వెళ్తారు. అదే అండ్ ఉపయోగించినప్పుడు అతను మరియు ఇతను ఇద్దరు సంబంధించింది కాబట్టి అంటే అది ప్లూరల్ అవుతుంది. రైట్. అప్పుడు ప్లూరల్ హెల్పింగ్ వర్బ్ ఉపయోగించాలి. ఇక్కడనేమో సింగులర్ హెల్పింగ్ వర్బ్ను ఉపయోగించాలి. సో ఇక్కడ ఆన్సర్ ఏమవుతుంది? You or Ram Is responsible for it. Next ఇదే కోవాకు చెందిన నెక్స్ట్ బిట్ ఇచ్చాను, ఒకసారి అది కూడా చూద్దాం మనం. Next bit, he and I dash going to deal with his problem. So ఇక్కడ ఇంతకుముందు ఆర్ అనుకున్నాం కదా, ఇప్పుడు నేను ఏమి ఇచ్చాను? అండ్ ఇచ్చాను. ఆర్ ఉన్నప్పుడు అది singular, so singular helping verb తీసుకుంటుంది. అది ఎండ్ ఉన్నప్పుడు ప్లూరల్, ప్లూరల్ కాబట్టి మనం ప్లూరల్ హెల్పింగ్ వర్బ్నే తీసుకోవాలి. సో చూద్దాం ఏమేమి హెల్పింగ్ వర్బ్స్ ఉన్నాయనేది. Am, is, are, have. So ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? ఇక ఆన్సర్ వచ్చేసి ఆర్ అవుతుంది. He and I are going to deal with his problem. Next bit చూద్దాము. You and he dash well known in this town. Is, are, was, have been. Answer వచ్చేసి బి అవుతుంది. ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా. సో అండ్ ఉపయోగించినప్పుడు ప్లూరల్ అవుతుంది, ప్లూరల్ కాబట్టి ప్లూరల్ హెల్పింగ్ వర్బ్నే మనం వాడాలి. Next next bit, he and I he and I dash done our best to help him. So ఇక్కడ has, have, has been, have been. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటిదంటే డన్ అనేటటువంటిది ఉన్నది, అంటే అది V three, right. Next V three అంటే వాటి ముందు ఏముండాలి? హ్యాస్ ఫార్మ్స్ కానీ, హ్యాస్ కానీ, హ్యావ్ కానీ, హ్యాడ్ కానీ ఉండాలి, రైట్. సో అది కూడా ఎలా వస్తుందంటే ఈ హ్యాస్ కానీ హ్యావ్ కానీ హ్యాడ్ అనేటువంటిది ఎలా వస్తుందంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రొనౌన్స్ను బట్టి ఉంటుంది. సో ఆన్సర్ వచ్చేసి ఇక్కడ ఏమవుతుందంటే బి అవుతుంది. ఇది ఆన్సర్ అవుతుంది. He and I have done our best to help him. Next, mercy and compassion, the principal teaching of all religion, right? Is, are, have been, has. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఏ అవుతుంది ఆన్సర్. ఇంతకుముందు మనం చెప్పుకున్న అండ్ రూల్ ఇక్కడ పనిచేయదు. Mercy and compassion is the principal teaching of all religions. Next, every man, woman and child dash given a separate seat. ఇక్కడ ఏ హెల్పింగ్ వర్బ్ వస్తుందో ఒకసారి చూద్దాము.
Were, was, are, have been. Answer వచ్చేసి ఏమొస్తుందంటే వాజ్ వస్తుంది. Every man, woman and child was given a separate seat. ఈ విధంగా వచ్చినప్పుడు మనము సింగులర్ హెల్పింగ్ వర్బ్నే రాయవలసి ఉంటుంది. Next, the crew dash taken as prisoners. Has, have, was, were. Answer were. The crew were taken as prisoners. He as well as his friends dash badly injured during the journey. Were, have, has, was. Answer was. I like Mohan Sohan dash fond of mangoes. So ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటిదంటే ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఉన్నాడు అంటే వాళ్ళలాగా అని చెప్తున్నాడు. ఇది బ్రాకెట్లో ఉన్నట్టుగా ఊహించుకోవాలి లైక్ అనేటువంటి ఇచ్చినప్పుడు, ఆ విధంగా ఇటువంటి సెంటెన్స్ ఇచ్చినప్పుడు. సో I తర్వాత ఏ హెల్పింగ్ వర్బ్ వస్తుందో అనేది మనము చూసుకోవాలి. ఆర్, I తర్వాత ఆర్ రాదు, వాజ్ వస్తుంది, యామ్ వస్తుంది, వర్ వస్తుంది. కానీ ఇక్కడ ఇచ్చింది ఏంటిది? ఫాండ్. ఓకే, I తర్వాత ఇక్కడ మనం ఫాండ్ ఆఫ్ మ్యాంగోస్ అంటే ఇవి అతనికి ఇష్టాన్ని తెలిపేవి కాబట్టి ఇక్కడ ఏం చేస్తామంటే మనము యామ్ అనేటువంటి హెల్పింగ్ ప్రజెంట్ హెల్పింగ్ వర్బ్ను రాసేస్తాం. Next, the wages of sorry the wages of sin dash death. The wages of sin dash death is, are, will, mean. Answer A. Sin తర్వాత సిన్ అనేటువంటిది సింగులర్గా తీసుకుంటాం కాబట్టి ఆన్సర్ వచ్చేసి ఏమవుతుంది? ఏ అవుతుంది. ఇంకొన్ని బిట్స్ చూద్దాము. Hundreds of them were saved but a dozen dash injured. Was injured, may, were, have. Dozen తర్వాత ఏ హెల్పింగ్ వర్బ్ వస్తుంది మనం, రైట్?
ఆన్సర్ వచ్చేసి సి అవుతుంది, were. Hundreds of them were saved but a dozen were injured. Next, he dash here yesterday. Comes, came, is coming, has come. Answer వచ్చేసి బి అవుతుంది. ఎస్టర్డే అనేటువంటిది సింపుల్ పాస్ట్ టెన్స్కు సంబంధించినటువంటి హెల్పింగ్ వర్బ్ కాబట్టి మనకు సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏముంటుంది? సబ్జెక్ట్ ఉంటుంది, వి టూ ఉంటుంది, ఆబ్జెక్ట్ ఉంటుంది. సో ఇక్కడ వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఉండాలి కాబట్టి కమ్కు సెకండ్ ఫామ్ ఏమొస్తుంది? కేమ్, రైట్? నెక్స్ట్ బిట్ చూద్దాము. Sita dash the letter before he arrived. Wrote, had written, writes, will write. Answer had written. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ ఒక యాక్షన్ మెన్షన్ చేసింది సింపుల్ పాస్ట్ టెన్స్కు సంబంధించి. సో సింపుల్ పాస్ట్ టెన్స్కు సంబంధించి అంటే సైమల్టేనియస్గా ఒకే యాక్షన్స్ ఒకే టైంలో రెండు యాక్షన్స్ జరిగినప్పుడు ఒకటి సింపుల్ పాస్ట్ టెన్స్లో రాస్తాము, ఇంకోటేమో పాస్ట్ పర్ఫెక్ట్లో రాస్తాం. పాస్ట్ పర్ఫెక్ట్ ఎలా స్టార్ట్ అవుతుంది? సబ్జెక్ట్ హ్యాడ్ తోటి స్టార్ట్ అవుతుంది, వి త్రీ రాస్తాం, హ్యాడ్ తోటి plus V three, right? Next, it dash since eight o'clock, right? It dash since eight o'clock. Is raining, rains, has been raining, had been raining. Answer has been raining. ఎనిమిది గంటల నుంచి వర్షం పడుతూనే ఉంది. గతంలో ఒక పని స్టార్ట్ అయ్యి అది కంటిన్యూ అవుతూ ఉన్నట్లయితే వాటిని మనము ప్రజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉపయోగిస్తాం. సో వాటి యొక్క హెల్పింగ్ మన క్లూ వర్డ్ ఏంటిది? సిన్స్. సిన్స్ అనేటువంటిది ఏం తెలియజేస్తుంది? మళ్ళీ పాయింట్ ఆఫ్ టైం గురించి తెలియజేస్తుంది, రైట్? నెక్స్ట్ బిట్ చూద్దాము. The thief dash before I open the door, opened the door. ఇక్కడ ఆల్రెడీ ఇంతకుముందు చెప్పుకున్న బిట్టే కదా, ఆల్రెడీ సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నప్పుడు ఇంకో బిట్ ఎందులో ఉండాలి? పాస్ట్ పర్ఫెక్ట్లో ఉండాలి. అంటే హ్యాడ్ తోటి, హెల్పింగ్ వర్బ్ హ్యాడ్ తోటి ఉండవలసి ఉంటుంది. ఒకసారి బిట్స్ చూద్దాము.
Escaped, escapes, had escaped, has escaped. Escaped అనేటువంటిది ఇది వి టూ కాబట్టి ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. ఎస్కేప్స్ అనేటువంటిది సింపుల్ ప్రజెంట్ టెన్స్ కాబట్టి ఇది కూడా కరెక్ట్ ఆన్సర్ కాదు. ఓకే, నెక్స్ట్ హ్యాడ్ ఎస్కేప్డ్ అనేటువంటిది మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి రూల్ ప్రకారమే కదా, పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఇది అవుతుంది. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూద్దాము. The house dash by the fire last night. Damages, was damaged, damaged, would damaged. Answer వచ్చేసి బి అవుతుంది. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి బి అవుతుంది. రైట్, ఇది యాక్టివైజ్ ప్యాసివైజ్కు సంబంధించినటువంటి బిట్. పాస్ట్ టెన్స్లో ఆల్రెడీ లాస్ట్ నైట్ అంటే సింపుల్ పాస్ట్కు సంబంధించిన క్లూ వర్డ్ కాబట్టి సో సింపుల్ పాస్ట్లో ఉన్నట్టుగా తీసుకోవాలి. సింపుల్ పాస్ట్కు మనం ఏ హెల్పింగ్ వర్బ్స్ తీసుకుంటామంటే వాజ్ లేదా వర్ అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్ని మనము తీసుకుంటాం. Next, the boy dash by a mad dog yesterday. Bites, was bitten, bit, had bitten. So ఈ బిట్ కూడా దేనికి సంబంధించిందంటే వాయిస్కు సంబంధించింది, యాక్టివ్ వాయిస్ ప్యాసివ్ వాయిస్కు సంబంధించినటువంటి బిట్. ఇది ఎస్టర్డే ఉంది కాబట్టి మనం సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉన్నదిగా భావించాలి. అంటే మనకు ఏ హెల్పింగ్ వర్బ్తో స్టార్ట్ అవుతుంది, వాజ్ కానీ వర్ కానీ అనేటువంటి హెల్పింగ్ వర్బ్స్తో స్టార్ట్ అయ్యేటువంటి బిట్ మనకు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. సో ఒకసారి చూద్దాము. బైట్స్ అనేటువంటిది కాదు. సో ఇక్కడ వాజ్ తోటి స్టార్ట్ అయింది ఏది, ఇది. సో ఆప్షన్ బి అనేటువంటిది right answer. Next twenty seventh bit, we dash our breakfast half an hour ago. Right, finish, will finish, finished, finishes. So ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సి అనేటువంటిది ఆన్సర్ అవుతుంది. ఎగో అనేటువంటిది సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క క్లూ వర్డ్ కాబట్టి దీని ప్రకారం చూసుకున్న ఇక్కడ మనకు కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి finished. Next, I dash a student now. ఇప్పుడు నేను స్టూడెంట్. ఇప్పుడు అనేటువంటిది అంటే ప్రజెంట్ను తెలిపేటువంటి హెల్పింగ్ వర్బ్, అది కూడా ఐకి ఫిట్ అయ్యేటువంటిది ఉండాలి. ఐకి ఫిట్ అయ్యేటువంటిది ఏముంటుంది, Am, is, was, have been. ఇక్కడ ఈజ్ అనేటువంటిది హెల్పింగ్ వర్బ్ మనకు రాదు. నెక్స్ట్ వాజ్ అంటే అది పాస్ట్ టెన్స్, కానీ ఇక్కడ మనకి ఇచ్చింది ఏంటిది, now present tense. So ఇది కూడా కాదు, ఇది కూడా కాదు. నెక్స్ట్ have been అనేటువంటిది కూడా కాదు, ఎందుకంటే నౌ అనేటువంటిది ఉంది కాబట్టి. సో ఆన్సర్ వచ్చేసి I.
నెక్స్ట్ బిట్లోకి వెళ్దాము. Twenty ninth bit, she she a student now. Is, has been, was, had been. Okay, so ఇక్కడ ఇది కూడా సేమ్ ఇంతకు ముందే ఇచ్చిన బిట్టు లాగానే. నౌ అంటే ఇప్పుడు, ఇప్పుడు కాబట్టి ప్రజెంట్ను సూచించేటువంటి హెల్పింగ్ వర్బ్ను మనం సెలెక్ట్ చేయాలి. రైట్, మనకు జనరల్గా అనిపించే కరెక్ట్ ఆన్సర్లు ఏమేమి అనిపిస్తాయి? ఈ ఈజ్ కానీ వాజ్ కానీ అనిపిస్తుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వర్డ్ను చూసుకొని మనం సెలెక్ట్ చేయవలసి ఉంటుంది ఆన్సర్ను. రైట్, ఇప్పుడు షీ తర్వాత ఏమొస్తుంది? వాజ్ అంటేనేమో పాస్ట్ టెన్స్, కానీ ఇక్కడ పాస్ట్ టెన్సా? కాదు. నెక్స్ట్ హ్యాస్ బీన్ కాదు, have been కాదు. కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి is. Next, it is time you dash doing things. Begin, begins, began, had been. So ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఏమవుతుందంటే సి అవుతుంది, బిగాన్. ఓకే, నువ్వు ఇప్పటికే స్టార్ట్ చేసి ఉండాలి. రైట్, ఎప్పుడైనా స్టార్ట్ చేసి ఉండు. దాని తర్వాత నెక్స్ట్ బిట్ చూద్దాం, last bit. If she worked hard she dash. ఇది కండిషనల్ సెంటెన్స్కు సంబంధించింది. Will pass, passes, would pass, okay, passed. Answer వచ్చేసి ఏమవుతుందంటే సి అవుతుంది. If she worked hard, ఒకవేళ ఆమె వర్క్ హార్డ్ మంచిగా కష్టపడి ఉంటే పాస్ అయ్యేది. ఓకే, సో ఈ వుడ్ అనేటువంటి దాన్ని ఉపయోగించుకుంటూ మనం ఇక్కడ ఆన్సర్ చేయవలసి ఉంటుంది కాబట్టి కరెక్ట్ ఆన్సర్ ఇది అవుతుంది. సో ఇవి ఈ అంశానికి సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్. ఇంకా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా వీడియోను లైక్ చేయగలరు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక కొత్త అంశంతో అప్లోడ్ చేస్తాను. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు.